Jammu కాశ్మీర్పై దశాబ్దాలుగా వివాదాన్ని రాజేస్తున్న పాకిస్తాన్ సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తూ భారత్పైకి ఉగ్రమూకలను ఉసిగొల్పుతోంది. ప్రతీకార దాడులతో మన దేశం బుద్ధి చెప్తున్నప్పటికీ దాయాది దేశం తీరు మాత్రం మారడం లేదు. గత 7 దశాబ్దాల్లో పాక్ భారత్ మధ్య చోటు చేసుకున్న కీలక సైనిక ఆపరేషన్ వివరాలు ఇప్పుడు ఒకసారి చూద్దాం. 1947 ఇండో-పాక్ యుద్ధం. భారత్ ఉపఖండం బ్రిటిష్ కబంధ హస్తాల నుంచి విముక్తి పొందిన 1947లోనే భారత్ పాకిస్తాన్ల మధ్య మొదటి యుద్ధం జరిగింది. దీన్నే మొదటి కాశ్మీర్ యుద్ధం అని పిలుస్తారు. జమ్మూ కాశ్మీర్ కోసం ఈ యుద్ధం జరిగింది. కాశ్మీర్ రాజైన మహారాజా హర్సింగ్ భారత్కు స్వతంత్రం వచ్చాక జమ్మూ కాశ్మీర్ను భారత్లో విలీనం చేయాలని నిర్ణయించారు. ఆ ప్రాంత పరిరక్షణ కోసం భారత్ తమ సాయుధ దళాలను రంగంలోకి దింపింది. 1947 అక్టోబర్లో గిరిజన మిలిషియాలు జమ్మూ కాశ్మీర్పై దాడి చేయడంతో ఈ యుద్ధం అనివార్యమైంది. 1948 వరకు ఇది కొనసాగింది. ఐక్యరాజ్య సమితి జోక్యంతో ఇరు దేశాలు 1949 జనవరిలో కాల్పుల విరమణ ఒప్పందం కుదుర్చుకున్నాయి. జమ్మూ కాశ్మీర్పై మూడింట రెండొంతుల భూభాగం భారత్ స్వాధీనం చేసుకోగా మిగతా భాగం పాక్ నియంత్రణలో ఉండిపోయింది. దీన్నే పాక్ ఆక్రమిత కాశ్మీర్ POKగా మనం పిలుస్తుంటాం. దీని ఫలితంగానే లైన్ ఆఫ్ కంట్రోల్ ఏర్పడింది. ఇక 1965 రెండో ఇండో-పాక్ యుద్ధం. 1965లో భారత్ పాకిస్తాన్ మధ్య మళ్లీ యుద్ధం జరిగింది. అక్టోబర్ 5న స్థానిక తిరుగుబాటుదారుల వేషంలో వేల మంది పాక్ సైనికులు జమ్మూ కాశ్మీర్లోని నియంత్రణ రేఖ వెంబడి భారత భూభాగంలోకి చొరబడ్డారు. ఆపరేషన్ జిబ్రాల్టర్ పేరుతో రహస్య ఆపరేషన్ నిర్వహించేందుకు పాక్ ప్రయత్నించి విఫలమైంది. జమ్మూ కాశ్మీర్ను అస్థిరపరచడం, స్థానిక తిరుగుబాట్లను రెచ్చగొట్టడం లక్ష్యంగా పెట్టుకుంది. భారత్ ప్రతిఘటించడంతో పాక్ తోకముడిచింది. ఈ యుద్ధం 1965 సెప్టెంబర్ 23 వరకు కొనసాగింది. ఆ తర్వాత సోవియట్ యూనియన్, అమెరికా మధ్యవర్తిత్వంతో ఇరు దేశాలు కాల్పుల విరమణకు అంగీకరించాయి. ఇక 1971 బంగ్లాదేశ్ విమోచన యుద్ధం. స్వతంత్రం కోసం ఉద్యమించిన తూర్పు పాకిస్తాన్ అంటే అప్పటి బంగ్లాదేశ్పై పశ్చిమ పాకిస్తాన్ ప్రస్తుత పాకిస్తాన్ చేపట్టిన క్రూర అణిచివేత 1971లో భారత్ పాక్ మధ్య మూడో యుద్ధానికి దారితీసింది. బెంగాలీ భాష మాట్లాడే తూర్పు పాకిస్తాన్ వాసులు పశ్చిమ పాకిస్తాన్ నుంచి స్వతంత్రం కోరుతూ చేసిన ఉద్యమానికి భారత్ మద్దతు పలికింది. ఉన్నతమైన లక్ష్యం కోసం భారత్ ఎంచుకున్న విధానం బంగ్లాదేశ్కు స్వతంత్రం రావడానికి కారణమైంది. యుద్ధంలో భారత్ తిరుగులేని విజయాన్ని సాధించింది. 1971 డిసెంబర్ 4న కరాచీ నౌకాశ్రయం లక్ష్యంగా భారత్ నౌకాదళం ఆపరేషన్ ట్రైడెంట్ చేపట్టింది. తూర్పు పశ్చిమ సరిహద్దుల్లో తీవ్రమైన పోరాటం చేసిన తర్వాత పాకిస్తాన్ దళాలు 1971 డిసెంబర్ 16న భారత్కు లొంగిపోయాయి. ఫలితంగా పాకిస్తాన్ రెండు ముక్కలైంది. బంగ్లాదేశ్ స్వతంత్ర దేశంగా ఆవిర్భవించింది. ఇక 1999 కార్గిల్ యుద్ధం. 1999లో భారత్ పాకిస్తాన్ మధ్య కార్గిల్ యుద్ధం. ఎత్తైన పర్వత ప్రాంతాల్లో సాగింది ఈ యుద్ధం. జమ్మూ కాశ్మీర్లోని కార్గిల్ సెక్టార్లో పర్వత ప్రాంతాలను పాకిస్తాన్ దళాలు, ఉగ్రవాదులు ఆక్రమించడంతో ఈ యుద్ధం అనివార్యమైంది. ఈ క్రమంలో ఆపరేషన్ విజయ్ పేరుతో సైనికులు సాగించిన పోరాటం భారత వైమానిక దళం ఆపరేషన్ సఫేద్ సాగర్ పేరుతో సహకారం అందించింది. పాక్ సైన్యాన్ని, ఉగ్రవాదులను తరిమికొట్టిన భారత్ ఈ యుద్ధంలో విజయం సాధించింది. 1999 మేలో ప్రారంభమైన ఈ యుద్ధం జులై వరకు జరిగింది. ఏటా జులై 26న కార్గిల్ విజయ్ దివాస్ను పాటిస్తారు.
2016 ఉరీ దాడి. పాకిస్తాన్ కేంద్రంగా పనిచేస్తున్న ఉగ్రవాదులు 2016 సెప్టెంబర్ 18న జమ్మూ కాశ్మీర్ ఉరీ ప్రాంతంలో భారత సైనిక స్థావరంపై దాడులు జరిపారు. దీనిలో 19 మంది సైనికులు మరణించారు. సెప్టెంబర్ 28, 29న నియంత్రణ రేఖ వెంబడి భారత్ సర్జికల్ స్ట్రైక్ నిర్వహించింది. పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉగ్రవాద శిబిరాలు, తండాలను లక్ష్యంగా చేసుకుంది. చొరబాట్లకు సిద్ధమైన ముష్కరులను మట్టుబెట్టింది. భారీ సంఖ్యలో ఉగ్రవాదులు మరణించారు. సీమాంతర ఉగ్రవాదాన్ని అంతం చేయడంలో సరికొత్త పందాను అనుసరిస్తున్నట్లు ఈ ఘటనతో భారత్ నిరూపించింది. 2019 బాలాకోట్. 2019 ఫిబ్రవరి 14న జరిగిన పుల్వామా ఉగ్రదాడిలో 40 మంది సిఆర్పిఎఫ్ సిబ్బంది మరణించారు. ఈ దాడులు చేసినట్లు జైషే మహమ్మద్ ప్రకటించుకుంది. ప్రతిస్పందనగా భారత వాయుసేన పాకిస్తాన్లోని బాలాకోట్ ప్రాంతంపై జైషే మహమ్మద్ ఉగ్రవాద శిక్షణా శిబిరంపై అదే నెల 26న వైమానిక దాడులు చేసింది. ఫైటర్ జెట్లతో పాక్ భూభాగంలోని ఉగ్రవాద శిబిరాలను లక్ష్యంగా చేసుకుని ఈ దాడి జరిపింది. 1971 యుద్ధం తర్వాత పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్లి దాడులు చేయడం అదే తొలిసారి.